Praise the Lord. Today we shall read Isaiah forty-three verse two. When you pass through the waters, I will be with you. And when you pass through the rivers, they will not sweep over you.
ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండవ వచనం, Isaiah forty three and verse two. నీవు జలములో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియులరా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభమును తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఒకవేళ ఉదయకాల సమయంలో ఏ ఆలోచన, ఏ భయము నిన్ను తొందరపడుతున్నా ఒక సత్యాన్ని గుర్తించుకోవాలి. దేవుని యొక్క వాగ్దానం పట్టుకుని, ప్రభువా, ఈ వాగ్దానము ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి నాకు జీవమివ్వండి అంటే, అలాంటి విశ్వాసం, అలాంటి నమ్మకము యేసు ప్రభువారి మీద మనకున్నట్లయితే ఆ ఆ దినము మనకెంతో ప్రయోజనకరంగా ఉంటుంది, మన జీవితంలో క్షేమమండి. కాబట్టి ఇక్కడ మరొక వాగ్దానాన్ని చూస్తున్నాం. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నేను నీకు తోడయుందును అంటున్నారండి. అవునండి, ఒకవేళ జలముల గుండా వెళ్ళవలసి వస్తుంది, అగ్ని గుండా వెళ్ళవలసి వస్తుంది, అనేకమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వచ్చినా ఒక సత్యాన్ని గుర్తించాలి. అలాంటి విశ్వాసం మనకు కలిగి ఉండాలి. ప్రభువా, నీవు నాతో ఉన్నావు, అంతే చాలు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆ నేను జయ జీవితం కలిగి ఉంటాను అన్న విశ్వాసంతో ఉంటే ఎలాంటి సంతోషం అండి, ఎలాంటి ఆనందము. ఈ గొప్ప ఆనందం ఇవ్వడానికే యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. నీ కొరకు నా కొరకు బలైపోయినారు. తన విలువైనటువంటి ప్రేమను ఆ కల్వరిలో చూపెట్టినారు. ఈ సత్యాన్ని గుర్తిస్తే మన జీవితంలో యేసు ప్రభువు ఇచ్చేటువంటి శాశ్వతమైన సంతోషం కలిగి ఉంటాం. ప్రతి ఒక్క శ్రమ దుఃఖం నుంచి జయజీవితం కలిగి ఉంటాం. అలాంటి కృపను దేవుడు ఉదయకాల సమయంలో మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మకమైన దేవా, పరిశుద్ధమైన తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలనైనా. మీరు మాతో ఉంటే, మాకు తోడుగా ఉంటే అంతే చాలు ప్రభువా. సింహాలు వస్తాయి, ఎలుగుబంట్లు వస్తాయి, గొల్లియాతులు వస్తారు ప్రభువా. అయితే మేము చూసేది వాటిని కాదు కానీ మిమ్మల్ని చూస్తాం. కాబట్టి బలం కలిగి ఉంటాం ప్రభువా, ధైర్యం కలిగి ఉంటాం, భయపడక ఎదుర్కొంటాం, దేవుని కొరకు నిలుస్తాం నాయన. అలాంటి కృపను మనందరికీ దయచేయండి. మా ప్రియుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క జీవితంలో ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా నమ్మకమైన దేవుడు అనే సత్యం గుర్తించి ప్రభువా, మీ ఎదుట సాగిలపడి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో నెమ్మది కలిగి ఉండడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి విధమైనటువంటి చీకటి యొక్క శక్తుల యొక్క ప్రభావమును ప్రభువా యేసునామములో బంధిస్తున్నాం, సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Isaiah forty-three and verse two delivers a powerful assurance of God's constant presence and faithful protection. The verse acknowledges that believers will face deep waters, rivers of difficulty, and season of fire, symbolic of trials, hardships, and overwhelming circumstances. Yet, God's promise is clear. His people will not overcome or destroyed by these challenges. This passage reminds us that God does not always remove us from difficulties, but He faithfully walks with us through them. Amen.